మీ ముందుకు అన్నీ చూపిస్తాను, ఒకసారి చూద్దాం అసలు ఎలా ఉన్నాయి, డిజైన్స్ ఏంటి, ఇయర్ ఎలా వస్తున్నాయి, వినాయక చవితికి అసలు ఎలాగా ఏంటి అనేది మనలో ఏ ఏ థీమ్లో తీసుకొచ్చారు అనేది మొత్తం చూద్దాము. ఒకసారి విలేజెస్లో చిన్న చిన్న విగ్రహాలు కావాలి, అవి ఎక్కడ ఉన్నాయి మనకి చిన్న విగ్రహాలు?
పక్కన
ఇప్పుడు ఇక్కడ తమ్ముడు మనం చూసిన వాటిలో మ్యాక్సిమం అన్ని బ్యాక్ సైడ్ కావచ్చు, కిరీటాలు కావచ్చు, అన్ని బ్లాకే ఎక్కువ వేసినారు కలరు. మీరు అదే అవుట్పుట్తో బయటికి రిలీజ్ చేస్తారా లేకపోతే మీకు ఏంటి అసలు? ఇవి నాకు అర్థం కాలేదు, ఈ విగ్రహం ఏంటి?
ఎలుక.
ఎలుకనాది?
ఎలుక.
ఓహో, కాకపోతే వీటిలో ఎక్కువ విగ్రహాలు కలిసినట్టు ఉన్నాయి కదా, అటువైపు అన్ని కొంచెం ప్లెయిన్గా ఉన్నాయి, వీటిలో కొంచెం శివుడు, నంది, ఇటుపోతే కృష్ణుడు, ఇటుపోతే తిరుపతి వెంకన్న స్వామి, లక్ష్మీదేవి, చాలా ఉన్నాయి కదా.
అవును, ఇటు శివుడు కలుస్తాడు.
అక్కడ లాస్ట్లో ఉన్నవి అవి ఎంత తమ్ముడు హైట్ కానీ కాస్ట్ కానీ వచ్చేసినాయి మన చిన్న చిన్న విగ్రహాలు మన పిల్లల కోసం. ఊర్లో విలేజెస్లో పెద్దలు పోటీ పడి పెద్ద పెద్ద విగ్రహాలు పెడితే పిల్లలు పోటీ పడి మరి చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుంటారు, వాళ్ళ కోసం కూడా ఇక్కడ విగ్రహాలు అయితే ఉన్నాయి. గాయ్స్, ఇది మన హౌసింగ్ బోర్డు దగ్గర నుంచి నల్లపాడు వెళ్ళే హైవేలో అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా చూసారంటే చాలా పెద్దది ఇది, మన విగ్రహాలు దొరికే ప్లేస్ అయితే. చూడండి ఎంత పెద్దదో, ఆల్మోస్ట్ ఒక 5 to 10 acres ఉంటుంది మొత్తం. అంత పెద్ద దాంట్లో ఉన్నాయి, చాలా విగ్రహాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 1000 అంటే నియర్లీ 1000 విగ్రహాల వరకు ఉంటాయి. మీరైతే వచ్చేయండి, మీ ఆర్డర్లు అయితే కన్ఫర్మ్ చేసుకోండి ఇక్కడైతే గైస్. Hello hi guys, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మన గుంటూరులో ఉన్న నల్లపాడు దగ్గర ఉన్న దల్రామ్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి అయితే వచ్చాము. వినాయకుడు విగ్రహాలు మన మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం చేస్తారు ఇక్కడ. చాలా అంటే చాలా బొమ్మలు ఉన్నాయి. అందుకోసం మన గుంటూరు వాళ్ళ కోసం, ఏ ఏరియా చుట్టుపక్కల వాళ్ళ కోసం, అందరి కోసం అని చెప్పేసి ఈ వీడియో చేద్దామని మీ ముందు తీసుకొద్దామనే ఉద్దేశంతోనే ఇక్కడ తీసుకొచ్చాను. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ ఒక్కొక్కటి 13 అడుగులు హైట్ ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ అన్ని బుక్ అయిపోయినాయి అన్ని పల్లెటూర్లకే. అండ్ వాళ్ళు ఇప్పుడే అడిగి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను. మీ ముందుకు అన్నీ చూపిస్తాను, ఒకసారి చూద్దాం అసలు ఎలా ఉన్నాయి, డిజైన్స్ ఏంటి, ఇయర్ ఎలా వస్తున్నాయి, వినాయక చవితికి అసలు ఎలాగా ఏంటి అనేది మనలో ఏ ఏ థీమ్లో తీసుకొచ్చారు అనేది మొత్తం చూద్దాము. అక్కడ లాస్ట్లో ఉన్నవి ఎంత తమ్ముడు హైట్ కానీ కాస్ట్ కానీ?
9.5
ఇటువైపుయా
ఇటువైపు హైటు 45,000.
హైట్ ఎదురు వైట్ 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 పెయింట్.
ఎదురుది కూడా అంతే, బయట కూడా అదే.
ఓకే, మనకి ఇక్కడికి వచ్చేసరికి ఇవి హైట్ తగ్గిపోయినాయి కదా ఇవి,
ఇది 5, ఇది 5, 5.5 వచ్చింది.
ఇవన్నీ. ఓకే, కాస్ట్
కాస్ట్ ఇది 20,000 మొత్తం.
మొత్తం ఇవి ఇటువైపు అండి.
బారు బారు 20,000. 8 అడుగులు 28,000, 25,000 వస్తాయి.
ఓకే, ఇవన్నీ ఒకటే కాస్ట్ కదా తమ్ముడు?
ఒకటే కాస్ట్. ఒకటే కాస్ట్ అన్నా.
ఇటువైపు ఎంత?
ఇది 10 అడుగులు 40,000, 35,000కి వచ్చింది.
10 అడుగులు ఇవన్నీ. ఓకే, ఇవి
ఇది 11 అడుగులు 45,000, 40,000కు వస్తాయి.
ఓకే. మనకి ఇంకా విలేజెస్లో ఇంకా చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుంటే వాళ్ళు కూడా ఉంటారు, అలాంటివి కూడా ఉన్నాయి మన దగ్గర.
ఉన్నాయి.
అటువైపు ఉన్నాయి, ఒకసారి వెళ్దామా?
ఓకే,
ఇప్పుడు ఇక్కడ తమ్ముడు మనం చూసిన వాటిలో మ్యాక్సిమం అన్ని బ్యాక్ సైడ్ కావచ్చు, కిరీటాలు కావచ్చు, అన్ని బ్లాకే ఎక్కువ వేసినారు కలరు. మీరు అదే అవుట్పుట్తో బయటికి రిలీజ్ చేస్తారా లేకపోతే మీకు ఏంటి అసలు ఆ థీమ్కు ఉన్న?
అట్ట చేయమన్నా మెకానిక్లు వేస్తాం. అదిగో నా బొమ్మను చూడండి.
ఓకే ఓకే, ఇలా బ్లాక్ ఉన్నదాన్ని మీరు తీసుకొచ్చి ఇలా పెడతారు కలర్స్.
ఇట్లా చేస్తాం.
ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది.
గోల్డ్ అంటే గోల్డ్, లేదంటే ఇదిగోండి మా వెనక మెటాలిక్ చూసా వేస్తాం.
ఓకే ఓకే, ఇది మన తిరుపతి వెంకన్న స్టైలా?
అవునండి.
ఓకే ఓకే, చాలా బాగుంది తమ్ముడు ఇది మాత్రం. అంటే ఇప్పుడు మీరు అలా బ్లాక్ ఉన్న అన్నీ తీసుకొచ్చేసి ఇలా వేసేస్తారు కన్ఫర్మ్గా.
ఇలా వేస్తాం.
ఓహో, నేను యాక్చువల్గా ఇందాక నుంచి అవి ఒక బ్లాక్ థీమ్ ఏమో అనుకుంటున్నాను నేను.
కాదు కాదు.
ఓకే ఓకే, ఇవన్నీ ఇవి ఎంత హైట్ మనకి?
ఈ 11 అడుగులు.
అటువైపు లాగే సేమ్ ఇంకా ఓకే, ఇవన్నీ ఇంకొకటే హైట్ కదా?
సేమ్ అంతే. ఒకటే హైట్. ఇవి కూడా 45,000 40,000కి వస్తాయి.
ఓకే, ఇవి కూడా. కాకపోతే వీటిల్లో ఎక్కువ విగ్రహాలు కలిసినట్టు ఉన్నాయి కదా, అటువైపు అన్ని కొంచెం ప్లెయిన్గా ఉన్నాయి, వీటిల్లో కొంచెం శివుడు, నంది, ఇటు పోతే కృష్ణుడు, ఇటు పోతే తిరుపతి వెంకన్న స్వామి, లక్ష్మీదేవి, ఇవన్నీ చాలా ఉన్నాయి కదా.
అవును, ఇటు శివుడు కలుస్తాడు.
ఓకే, ఇంకా ఈ థీమేనా ఓన్లీ శివుడు, వెంకటేశ్వర స్వామి, ఈ రెండు థీమేనా ఇది ఓన్లీ? ఇటు మొత్తం మొత్తం up and down,
ఈ మొత్తం అయ్యే up and down, up and down అని డౌన్లో ఉన్నాయి.
డౌన్లో మళ్ళీ డిఫరెంటా? ఒకసారి అవి చూసేద్దాం.
యూట్యూబ్ ఇదిగో ఇది ఒక
ఇంతవరకు అయితే మనకు అన్నీ అవే ఉన్నాయి. ఇక్కడ ఇదంతా లైట్ థీమా? లైట్ కలర్స్ థీమ్ ఇదంతా. ఇక్కడేంటి సరస్వతియా, లక్ష్మీదేవి?
సరస్వతి లక్ష్మీదేవి.
ఇంకా పెయింట్ లేయరా దీనికి?
బాడీ పెయింట్ అయిపోయింది, పంచి పెయింట్ అయిపోయింది.
ఓకే
బ్లాక్ వేసి అది చేయాలి, మెటాలిక్ వేయాలి.
ఓకే ఓకే. ఇప్పుడు వీటికి ముందే కళ్ళకు రంగు పెయింట్ వేసేసారు, మరి అవకల అయిపోయిన వాటికి ఇంకా వేయలేదేంటి కళ్ళకు?
కలర్ అంటే ఇది పెండింగ్ పడింది, వేస్తాం. 2 రోజులు అయిపోతాయి కూడా.
ఓకే, మనకి వినాయక చవితికి వచ్చేసరికి మొత్తం అయితే అన్ని కంప్లీట్ చేసేస్తారు.
క్లోజ్ అయిపోతాయి.
ఇంకా మన దగ్గర ఉన్న మొత్తం, మన దగ్గర ఉన్న మొత్తం ఇంకా ఇవేనా? ఇంకా మనకు పక్కన ఏమైనా ఉన్నాయా?
పక్కన ఉన్నాయన్న.
ఇంకా ఉన్నాయా?
ఇంకా
అవును, మనకి విలేజెస్లో చిన్న చిన్న విగ్రహాలు కావాలి, అవి ఎక్కడ ఉన్నాయి మనకి చిన్న విగ్రహాలు?
పక్కన ఈ పక్కనే ఉంది.
ఈ పక్కన ఎటు వెళ్ళాలి?
అంటే
ఓకే, ఓ చాలా ఉన్నాయిరా.
ఇది కూడా
ఇప్పుడు వీటన్నిటికి ఇంకా పెయింట్స్ వేయలేదు కదా?
ఇలా వేస్తాం. ఇదే మన పండగలా అందిస్తాం.
ఓకే, అది ఇవి ఎంత ఉంటుంది తమ్ముడు కాస్ట్? ఈ కృష్ణుడి థీము ఎంత హైట్ ఇవి? ఇవి నాకు అర్థం కాలేదు, ఈ విగ్రహం ఏంటి?
ఎలిక ఎలిక.
ఎలుకనాది? ఓహో, సారీ గాయస్, మనమైతే ముందు లక్ష్మీనరసింహస్వామి ఏదో అనుకున్నాము, అదైతే వెనకాల ఉన్న విగ్రహం అయితే ఎలుకంట, మన మూషిక వాహనం వినాయకుడిది.
ఇది 20,000, ఇది 20,000.
ఇవన్నీ 20,000? ఓకే, ఎంత హైట్ ఎంత?
ఇది 6.5 7 అడుగులు వచ్చింది. ఇది అయితే 6, ఇది 7.
ఓకే ఓకే ఓకే, 20,000. మరి ఎంత డిస్కౌంట్ ఏమి ఉండదా?
డిస్కౌంట్ ఉండేది 5,000.
ఓకే, ఇప్పుడు ఈ పెయింట్స్ నాకు ఇందాక నుంచి చాలా బాగా నచ్చినాయి ఈ పెయింట్స్. వీటితోటి పర్యావరణానికి ఏమి ఇబ్బంది ఉండదా?
ఏం ఇబ్బంది ఉండదన్న.
వీటికి చాలా బాగున్నాయి. అంటే ప్రతి ఇయర్ ఏంటంటే ఏ వినాయకుడి దగ్గరికి వెళ్ళి అలా టచ్ చేసినా కూడా ఆ పెయింట్ మనకు ఆనేవి చేతులకి. ఇప్పుడు మనం ఎంత ట్రై చేసి ఎంత తుడవాలని చూసినా కూడా రావట్లే పెయింట్ అనేది.
ఇది మేము మంచి క్వాలిటీ వాడతాం. మేము మంచి క్వాలిటీ వాడతాం. ఆయిల్ పెయింట్ ఇది మంచి క్వాలిటీ.
ఆయిల్ పెయింటింగా చూసారు కదా గాయ్స్ ఎంత షైనింగ్ ఉందో ఆయిల్ అయితే, ఆయిల్ పెయింటింగ్ అంట. పర్యావరణానికి కూడా మనకు అంత హానికరం ఏమీ ఉండదని చెప్తున్నాడు మనోడు. ఇవన్నీ లైట్ కలర్సే ఉన్నాయి, అయితే మీరు డార్క్ చేస్తారు కదా ఆ షేడింగ్స్తో అయితేనేమి, ఆ కలర్స్తో అయితేనేమి కదా.
చేస్తాం.
ఇంకింతేనా హైట్? మ్యాక్సిమం హైట్ ఇంకా మన తక్కువ హైట్ ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి, తక్కువ హైట్ ఉన్నాయి. చిన్నపిల్లలకు ఉన్నాయి.
వామ్మో, నేను ఏదో అనుకున్నాను, చాలా అంటే చాలా ఉన్నాయి విగ్రహాలు ఇక్కడ. మనం అనుకున్నట్టు. ఇది ఏంటి తమ్ముడు దీని పేరు ఇక్కడ? బలరామా దలరామా?
బలరాం
బలరాం. ఓకే, ఇటు వెళ్దాం ఒకసారి. చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి, వచ్చేసినాయి మన చిన్న చిన్న విగ్రహాలు మన పిల్లల కోసం. ఊర్లో విలేజెస్లో పెద్దలు పోటీ పడి పెద్ద పెద్ద విగ్రహాలు పెడితే పిల్లలు పోటీ పడి మరి చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుంటారు. వాళ్ళ కోసం కూడా ఇక్కడ విగ్రహాలు అయితే ఉన్నాయి. చూడండి గాయస్ ఒకసారి.
తీసుకో, తీసుకొని ముందడు
ఇది చూడండి గాయస్, ఇది కూడా మనకు వినాయకుడు తండ్రి శివుడు, శివుడు ప్లస్ కాంబినేషన్తో వచ్చారు.
పైన
కింద నంది, మన మూసిక వాహనం లేదా దానికి?
ఉంది ఉంది ఇదిగో ఇదిగో ఆడుంది.
ఓ వెనకాల శివలింగం కూడా ఉంది కదా, చాలా బాగా ఇచ్చారు తమ్ముడు ఇది మాత్రం. ఎంత ఇది కాస్ట్?
ఇది 16,000, 15,000కి వచ్చింది.
15,000కు వచ్చేసిద్ది. మూసిక వాహనం ఎక్కడుంది? ఓకే ఓకే, అటు సైడ్ ఉందా?
ఇదిగో ఎక్కడుంది,
ఓకే,
ఇదిగోండి.
అది చాలా నెగ్లిజిబుల్గా ఉంది కదా. ఓకే ఓకే, థీమ్ మాత్రం మర్చిపోకుండా బాగానే చేశారు అయితే. ఏదైనా కూడా ఏ స్వామిని యాడ్ చేసినా కూడా దానికి సంబంధించి వాహనం వేసినా మన మెయిన్ వినాయకుడు మూసిక వాహనాన్ని అయితే మర్చిపోకుండా చేశారు. వెనకాల మాత్రం శివలింగం నిజంగా చాలా రియలిస్టిక్ ఉంది. సరే గాయస్ ఒకసారి ఇటువైపు కూడా చూద్దాం. ఇంకా ఇప్పుడు ఇంకా ఇంతకన్నా తక్కువ అయితే మనకు లేవా తమ్ముడు?
లేవన్న
ఇది ఎంత హైట్? 5 ఫీట్ ఉంటుందా? 5 ఫీటా?
5 ఫీట్ కొంచెం ముందు పోతే 4 అడుగులు.
4 అడుగులు ఉందా?
4 అడుగులు.
ఓకే ఓకే,
అయితే తలపాగాయి.
ఇవి ఆహా తలపాగా. ఇది మన హైదరాబాద్ స్టైల్ ఇది.
హైదరాబాద్ స్టైల్.
ఇప్పుడు మన ముంబై స్టైలు, కలకత్తా స్టైల్ కూడా ఉంటాయి కదా, అవి ఉన్నాయా?
అవి లేవన్న, అవి నెక్స్ట్ ట్రై చేద్దాం.
ఓకే, నెక్స్ట్ ఇయర్కా? డెఫినెట్లీ తమ్ముడు.
ఇవి అయితే 16,000, 15,000కి వస్తాయి తలపాగా.
తలపాగా ఇది కాదు కదా, అది చాలా బాగుంది. తలపాగాకి ఇంకా వేయలేదు కదా paintings?
ఆహా, ఇలా
Okay okay, as soon as possible complete చేసుకోవడానికి ట్రై చేయండి మీరు కూడా. ఎందుకంటే జనాలు వస్తుంటారు, వాళ్ళు నచ్చింది వెంటనే ఆర్డర్ చేసుకొని వెళ్ళాలంటే మన ఇక్కడ నుండి వెళ్ళకూడదు కదా.
అంతే.
అందుకే మీరు కూడా as soon as possible complete చేస్తే బెటర్.
రాముడు.
ఓకే ఓకే, మనకు బాలరాముడు థీమ్లోనా ఇది?
అవునన్నా.
మొన్న మన అయోధ్యలో గుడి కట్టారు కదా, ఆ థీమ్లో కదా?
థీమ్
ఒక్కదానికి కూడా పెయింట్ వేయలేదా?
ఇలా ఇలా
బాగుంది తమ్ముడు ఇదైతే. ఇదంతా హైట్?
ఇదా 7 అడుగులు వచ్చిందన్న.
హైట్ 7 ఫీట్స్ వచ్చిద్దా?
7 అడుగులు.
ఎంత కాస్ట్ ఎంత?
కాస్ట్ 16,000. ఏదన్నా తక్కువ కాస్టే.
అవునవును, ఇది మనకు అప్డేటెడ్ విగ్రహం. అయోధ్య గుడిని కూడా మీరు చాలా బాగా చెక్కారు. I mean చాలా బాగా ప్రింటింగ్. ఇది ప్రింటింగా లేకపోతే ఎలా చేశారు ఇది? నాకు అర్థం కాలే. చాలా అచ్చేనా?
అచ్చన్నా అచ్చే
చూసారా గాయస్ ఎంత రియలిస్టిక్గా ఉందో. అక్కడ మనం అయోధ్యకి వెళ్ళి గుడి చూడలేని వాళ్ళు ఇక్కడైతే మనం ఈ విగ్రహం ద్వారా మనకు ఆ కోరిక అయితే నెరవేరుతుంది. చూడండి, ఇంకా కళ్ళు అయితే వేయలేదు, కంప్లీట్ చేయలేదు, మీరు చూసి అపార్థం చేసుకోకండి, ఓకేనా?
చేస్తాం.
చాలా బాగున్నాయి. వెనకాల రాముడికి బాణాలు కావచ్చు, గుడి కావచ్చు, ధనుసు కావచ్చు, విగ్రహం కావచ్చు.
అండ్ ఒకటి తమ్ముడు నాకు డౌటు, మీరు విగ్రహాన్ని నిమజ్జనం చేయొచ్చు, బట్ ఇలాగ దేవుళ్ళు అందరూ ఉన్నారు కదా, దేవుళ్ళని కూడా నిమజ్జనం చేయొచ్చా?
చేయొచ్చు, ఏం కాదన్న, కన్ఫర్మ్.
అది మీకు కన్ఫర్మా? ఓకే. ఇక్కడ మన వాళ్ళు ఇక్కడ వర్కర్స్, వాళ్ళ కష్టమే మనం ఇవన్నీ చూస్తుంది. చాలా బాగా చేశారు, చాలా బాగా చెక్కారు. ఇదేంది కొత్తగా ఉంది, ఇదేంటిది పైన?
ఈయన మన శంఖం ఊదే ఆయన అంటారు చూసారా?
ఐడియా లేదా? సరే లేదా దాంట్లో ఉంది కానీ ఇదేంటి, ఇది మనకు కొత్తగా ఉంది గాయస్. ఇప్పటి వరకు నేను కూడా చూడలేదు ఇలాగా విగ్రహాలు.
ఇది మన
లాస్ట్ టైం కూడా రథం టైప్.
రథం
ఓకే, ట్రావెలింగ్ చేసే రథం టైప్ మాట ఇది.
వినాయకుడు రథం మీద కూర్చొని వెళ్తున్నాడు
ఓకే ఓకే ఓకే, బాగుంది బాగుంది. అయితే మీకు ఇంకా ఆల్మోస్ట్ ఒక 30% వర్క్ ఉంది ఇంకా.
ఉందన్న.
కళ్ళకైతేనేమి, పెయింటింగ్ అయితేనేమి.
ఇదన్నా కానీ రేపు సండేకి అందిస్తాం మొత్తం.
సండేకి అయిపోద్దా? ఓకే ఓకే. మనము ఇప్పుడు దాకా చూసిన విగ్రహాలన్నింటిలో కల్లా ఇలా ఉండేవి పెయింట్లు అంత అన్ని అంతకుముందు. ఇగో ఇక్కడ చూసారా పెయింట్ అంటింది, అది ఇంకా వేయలేదంట వాళ్ళు కలర్స్ ఇప్పుడు దాకా.
అది ఇంకా మనం వేయలే,
దీనికి ఇంకా ఉన్నాయి, కోటింగ్స్ ఉన్నాయి. వాటి వల్ల కూడా మనకి ఏ ప్రాబ్లం రాదు.
మంచి కలర్ వేయాలి.
పంచ కలర్ వేయాలి, ఇంకా షైనింగ్ కలర్స్ ఉన్నాయి, క్వాలిటీ కలర్స్ యూజ్ చేస్తారంట వాళ్ళు, వాళ్ళ ఇబ్బంది ఏం లేదు. చాలా అంటే చాలా ఉన్నాయి. అండ్ ఇంకా ఇటువైపు కూడా ఉన్నట్టున్నాయి, అటువైపు లోపల షెడ్లు.
ఉన్నాయన్న ఈ కలర్స్ పెద్ద పెద్ద ఉన్నాయి.
అయ్యో ఇంకా చాలా ఉన్నాయి.
200 బొమ్మలు ఉంటాయి.
ఇంకా
లోపు 50 ఉంటాయి. ఈ మొత్తం కలిపి 300 బొమ్మలు ఉంటాయి.
ఇక్కడ మనం చూపించినంత వరకు 300 బొమ్మలు అయితే ఉన్నాయి మనకు కదా.
అవునన్నా.
ఓకే
ఇద్దరు పార్ట్నర్స్.
ఓకే ఓకే. పార్ట్నర్స్ మీరు కలిసారా? ఆహా, చాలా మంచిది, బాగుంది. చాలా విగ్రహాలు ఉన్నాయి తమ్ముడు అసలు.
ఇదైతే హైదరాబాద్ మోడల్ అన్న.
మేబీ
ఇదిగో ఇది తలపాగా జుట్టు కానీ
మన హైదరాబాద్ మోడల్లో చూద్దాం. అతనే అంటే ఇక్కడ ఓనరు, ఆయనతో కలిసి ఇంకొక ఇద్దరు మనకు తెలిసిన కుర్రాళ్ళే, వాళ్ళతో కలిశారు. ఇది అయితే ఎస్పెషల్లీ మనోడు చెప్తున్నాడు హైదరాబాద్ మోడల్ అంట. అంటే దీంట్లో స్పెషల్ ఏంటి తమ్ముడు? హైదరాబాద్ అని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి?
హైదరాబాద్ వెళ్ళి అవి రావు ఇక్కడ మన ఇండియాలో ఎక్కడ మన ఇంటికి మన వైపు గుంటూరులో.
ఓకే, నాకు తెలిసి గుంటూరు మొత్తం లేకల్లా ఇదే పెద్దది అనుకుంటా కదా.
అవును.
బాగుంది, చాలా బాగుంది. ఓకే, ఇది ఎంత తమ్ముడు హైటు?
ఇదే అన్న 12.5 వచ్చింది.
12.5 ఫీటు. ఎంత కాస్ట్?
కాస్ట్ 40,000, తక్కువ కాస్ట్.
ఓకే ఓకే. తమ్ముడు మనకు వీటన్నిటికీ అంటే ఎన్ని బొమ్మలు వరకు అయినాయి, ఎన్ని బొమ్మలు ఆర్డర్ అయిపోయినాయి, ఇంకా మనకి ఎన్ని ఫ్రీ ఉన్నాయి, ఆ ఒక్క ఇన్ఫర్మేషన్ చెప్తావా కొంచెం?
ఒక 50 బొమ్మలు అయిపోయినాయి.
ఆర్డర్ అయిపోయినాయి.
బయట మొత్తం 3 బొమ్మలు ఉన్నాయి. బయట 7 బొమ్మలు చేసాం, పెద్ద బొమ్మలు.
చూపించా ఫస్ట్.
15 అడుగులు, 15 అడుగులు ఫస్ట్ చూసారు చూసారా? అవి మొత్తం అయిపోయినాయి. 3 బొమ్మలు ఉన్నాయి ఇంకా.
ఓకే
అంటే 15 బొమ్మలు చేస్తే 3 బొమ్మలు ఉన్నాయి.
ఓకే, ఆర్డర్ అయిపోయినాయి మొత్తం.
అవి మొత్తం అయిపోయింది.
అంత కాస్ట్ ఎంత అది?
కాస్ట్ 50 పడింది.
50,000. Okay okay. అంటే హాయ్ గైస్, మీరైతే అందరూ వచ్చి ఒకసారి చూసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఈసారి విగ్రహాలు మాత్రం. మీరు ఎంత త్వరగా వచ్చి ప్రీ బుక్ చేసుకుంటే అంత త్వరగా బాగుంటుంది మీకైనా కూడా, లాస్ట్లో ఇబ్బంది పడకుండానే. అండ్ నేను ఇక్కడ చూస్తుండగా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చాలా మంది అయితే వస్తున్నారు, చాలా రకాలుగా ఆలోచిస్తున్నారు. వాళ్ళకు నచ్చిన బొమ్మలు మీకు కూడా నచ్చొచ్చు. మీరు లాస్ట్లో వచ్చి అయ్యో అది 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 తీసుకుంటే బాగుండు అనే ఆ థాట్తో మాత్రం మీరు వెనక్కి వెనక్కి వెళ్ళొద్దు. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరైతే వచ్చేసేయండి. వచ్చేసి మీరైతే మంచిగా మీకు నచ్చిన బొమ్మలు, మీకు నచ్చిన విగ్రహాలు మీరైతే ఆర్డర్ చేసుకుని వెళ్ళండి. ఎంతో కొంత అడ్వాన్స్ కూడా వాళ్ళకు పే చేశారంటే మీ పేరు మీద వాళ్ళు ఉంచేస్తారు. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే నేను ఎండ్ చేస్తున్నాను.